రండి, వినండి, రక్షణ పొందండి.
Rupaspaul Ministries వారు నిర్వహించు
కల్వరి సువార్త పండుగలు.
కల్వరి సువార్త పండుగలు.
తేదీలు 2026 ఫిబ్రవరి 15, 16, 17 అనగా
ఆది, సోమ, మంగళవారములలో ప్రతిరోజు సాయంత్రం 6:30.
స్థలం కల్వరి చర్చ్ గ్రౌండ్ నందు, రాయవరం.
వాక్యోపదేశకులు పాస్టర్ రూపస్ పాల్ గారు, రాయవరం.
పాస్టర్ సువార్త బాబు గారు, విజయవాడ. ప్రవక్త జయప్రకాష్ గారు, గుంటూరు. దైవజనులు వాక్య పరిచర్య అనంతరం అందరి కొరకు ప్రార్థించెదరు. అద్భుతమైన సంగీతం pastor Ashok,
pastor John Paul మరియు దినేష్.
శక్తివంతమైన స్తుతి ఆరాధన, జీవితాలను మార్చే వాక్య సందేశాలు. రండి, మీ దుఃఖ దినములు సమాప్తమగును.
ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ కె తిరుపాలు గారు మరియు కల్వరి చర్చి సంఘస్థులు.
వివరములకు 9542423274 మరియు 8096775571.
అందరూ తప్పక రండి, దైవాశీర్వాదములు పొందండి.